జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనము ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అంటే ఏ విషయం గురించి మనం మాట్లాడదామంటే, ఇప్పుడు ఏవైతే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో ఈ యొక్క రాసులకి అలానే లగ్నాలు, ఇప్పుడు ఎలా అయితే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో అలానే లగ్నాలు కూడా ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, మేష లగ్నం ఉంటుంది, వృషభ రాశి వృషభ లగ్నం ఉంటుంది. అలానే మనకి రాసులు అయితే ఎన్ని ఉన్నాయో లగ్నాలు కూడా అన్నీ ఉంటాయి. పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఈ లగ్నాల పరిమాణం ఏంటో అనేది అంటే ఒక గంట ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది. ఈ ఒక గంట ఇరవై నిమిషం ప్రతిరోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి మనకి సాయంత్రం వరకు, నైట్ వరకు కూడా మళ్ళీ ఈ ఒక లగ్నాల పరిమాణం ఒక లగ్నం అయిపోగానే ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, అలాగే మనకి ప్రతిరోజు కూడా ఈ యొక్క గంట ఒక ఇరవై ఒక్క నిమిషానికి లగ్నం మారుతూ మారుతూ ఉంటుందన్నమాట. అయితే దానికి తగ్గట్టుగా మనకి ఆ రోజు తిథి నక్షత్రం ఏమున్నాయో దాన్ని బట్టి మనకి బాగుంటుందా లేదా అనేది ఉంటుంది. ఏ రోజైతే మనం జన్మిస్తామో ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా, ఆ రోజు ఉన్నటువంటి నక్షత్ర ప్రకారంగా మనకి ఏ రాశి వస్తుంది అనేది ఉంటుంది. ఆ రాశిని బట్టి ఏ లగ్నం కూడా ఉంటుంది. ఆ లగ్నాన్ని బట్టి ఏ గోచారం అంటారు. మనం పుట్టినటువంటి తేదీ నక్షత్రం బట్టేసి ఆ రోజు మనకి ఏ నక్షత్రం ఉందో దాన్ని గోచారం అని కింద భావిస్తారు. ఈ గోచారంలో గనక పన్నెండు స్థానాలు, పన్నెండు గడులు ఉంటాయి, పన్నెండు స్థానాలు అంటారు. ఆ పన్నెండు స్థానాల్లో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఛాయాగ్రహాలు పోల్చుకుంటే ఛాయాగ్రహాలు పక్కన పెడితే తొమ్మిది గ్రహాలు మనం భాగిస్తాం. ఈ యొక్క సాంప్రదాయ ప్రకారంగా తొమ్మిది గ్రహాలు ఏదైతే ఉందో ఈ తొమ్మిది గ్రహాలు ఏ స్థానంలో ఉంటే వాటి వల్ల ఈ యొక్క రాశి వారికి, ఆ రాశిలో జన్మించిన వారికి, ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది ఫ్యూచర్లో, అంటే వచ్చి అంటే వచ్చేటువంటి రోజుల్లో ఎలా అవుతారు, నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే దానికి భాగంగా కొన్ని కొన్ని దశలు, కొన్ని కొన్ని నక్షత్రాలు, అలానే ఆ నక్షత్రాల్లో ఆ మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఏ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి అదృష్టం వస్తుంది అనేది కూడా ఒక్కసారి మనం గమనించినట్టయితే కనుక, మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నట్టయితే, అంటే కొన్ని రాసులు మనం తీసుకు ద్వాదశ రాశులు అసలు ఎలా ఉద్భవించాయి, ద్వాదశ రాశులు మనకెలా చూసుకోవాలి, మనం ఏ నక్షత్రంలో పుడితే ఏ రాశి వస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం వల్ల ఎలాగ మనం జీవితంలో పరిగణిస్తాము అనేది ఒకసారి పరిశీలిద్దాము. చిన్న చిన్నగా అంటే ఒక్కొక్క గ్రహం ఎలా ఉంటే వాటి యొక్క అశుభ దృష్టి శుభదృష్టి వల్ల మనకి ఏ దోషాలు వస్తాయి, వాటి పరిహారాలు ఏంటి, ఇది చూద్దాం. అయితే మనం ముందుగా చూసినట్లయితే కనుక ఏదైతే ఉందో ఇప్పుడు రాశి మనకి ఏదైతే ఉందో ఆ రాశిని మనము చూసినట్లయితే కనుక karkataka rashi. ఇప్పుడు మన ద్వాదశ రాశిలో ఒకటి karkataka rashi. ఈ కర్కాటక రాశిలో మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ మూడు నక్షత్రాలు వచ్చేసి పునర్వసు, పుష్యమి, అశ్లేష. ఏవైతే మూడు నక్షత్రాలు ఉన్నాయో ఈ మూడు నక్షత్రాలు జన్మించిన వారు karkataka rashi కింద వస్తారు. అయితే ఈ కర్కాటక రాశి ఇంకోటి ఉంది. ఈ కర్కాటక రాశి కర్కాటక లగ్నం కూడా ఉంటుంది. ఇది మనం ఒక రోజులో రెండు సార్లు వస్తుంది. ఈ కర్కాటక లగ్నం ఒక గంట ఇరవై ఒక్క నిమిషం పరిమాణం, ప్రతి లగ్నము ఇరవై ఒక్క నిమిషం పరిమాణం ఉంటుంది. ఒక గంట ఇరవై ఒక్క నిమిషం పరిమాణం ఉంటుంది. అవి తిరుగుతూ ఉంటాయన్నమాట. అయితే మనకి పుట్టినటువంటి గడియలు తీసుకున్నట్టయితే మనకు ఒక రాశి, నక్షత్రం, ఒక యోగం ఏర్పడుతుంది. అయితే మనకి మంచి యోగాలు యోగించేందుకు అలానే మనకి ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి మంచి జరుగుతుంది అనేది చూసినట్టయితే కనుక ఏదైతే karkataka rashi ఉందో ఈ karkataka rashi రెండో స్థానంలో రవి భగవానుడున్నా, అంటే గోచార ప్రకారంగా మనము పుట్టినప్పుడు ఉన్నటువంటి గోచారం అది చూసుకున్నట్లయితే కనుక రెండో స్థానంలో రవి భగవానుడున్నా, అలానే మనకి ఆరో స్థానంలో కుజుడున్నా, అలానే మనకి ఎనిమిదో స్థానంలో చంద్ర భగవానుడున్నా, అలానే ఎనిమిదో స్థానంలో చంద్ర భగవానుడే కాకుండా రాహుకేతుల్లో ఉన్నా, అలానే ఎనిమిదో స్థానంలో రాహుకేతులే కాకుండా మనకి శని భగవానుడు ఉన్నా సరే ఈ యొక్క రెండు ఆరు ఎనిమిది ఈ స్థానాలు అనేది చాలా ముఖ్యమైనవి karkataka rashi వారికి. వాళ్ళ లక్కీ నెంబర్ కూడా అలానే ఉంటుంది, రెండు ఆరు ఎనిమిది వీళ్ళ లక్కీ నెంబర్ కూడా అదే ఉంటుంది. కాబట్టి రెండు నాలుగు ఎనిమిది అనేది karkataka rashi వాళ్ళకి స్వతహాగా వచ్చినటువంటి గ్రహాల నుంచి వచ్చినటువంటి నెంబర్ లక్కీ నెంబర్ ఉంటుంది. కాబట్టి ఆ మేర వాళ్ళు లక్కీ నెంబర్ కింద కూడా అది పెట్టుకోవచ్చు. ఏ పేరున్నా కూడా లక్కీ నెంబర్ కింద కర్కాటక రాశిలో ఉంటే చాలు. కర్కాటక రాశిలో లక్కీ నెంబర్ ఆరు రెండు అలానే ఎనిమిది, ఇది లక్కీ నెంబర్. అయితే వీళ్ళకి మనం అనుకున్నట్టుగా ఆరో స్థానంలో కుజుడు ఉండడం వల్ల కుజుదోషం కింద పరిగణిస్తారు. అంటే రెండు నాలుగు సారీ ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాలు కుజుడు ఉండడం వల్ల కుజుదోషం కింద పరిగణిస్తారు. అయితే మనకి కుజుదోషం కింద కూడా ఈ యొక్క karkataka rashi వాళ్ళకి శని దోషాలు, శని దశ, అలానే కాలసర్ప దోషాలు, అలానే నాగదోషాలు, అలానే కుజ దోషాలు, కానీ ఇంకా నరదిష్టి నరఘోష కూడా karkataka rashi వారికి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే karkataka rashi వాళ్ళు చూడటానికి అట్రాక్టివ్గా ఉంటారు. karkataka rashi వాళ్ళు నలుగురితో కలుమరుగా ఉంటారు. karkataka rashi వారికి ఆటోమేటిక్గా అంటే అనుకోకుండానే దా ఈ యొక్క దోషాలన్నీ కూడా ఉద్భవిస్తాయి. ఇవన్నీ పోయి ఇవన్నీ కామన్గా వచ్చేటువంటి దోషాలు, గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు కాదు ఇవి. గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు సపరేట్గా ఉంటాయి. అవి ఏంటి? కుజ దోషం, రాహుకేతు దోషం, అలానే పెద్దల దోషం, కాలసర్ప దోషాలు అన్నీ కూడా ఇవి గ్రహాల నుంచి వచ్చే దోషాలు. శని భగవాని దోషం, బుధ భగవాని దోషం, అలానే గురు దోషం కూడా, గురు చండాలం కూడా, ఇవన్నీ గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు. అయితే మీరు ఏవైతే కర్కటక రాశిలో ఉన్నారో మీరు ఉన్నత స్థాయికి వెళ్తున్నారా, ఇంకా దిగజారుతున్నారా, ఆ స్థాయి అట్లనే మీడిగా వెళ్ళిపోతుందా చూసేదానికి మీరు గనక శని భగవానుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల మీకు ఏది గోచర ప్రకారంగా ఉండడం ద్వారా మీరు చామంచాయిగా రౌండ్గా ఉండేటువంటి ఫేసు, ముఖ కవళికలతో మీడియం హైట్ ఐదు నుంచి ఐదున్నర హైట్లో ఉండేటువంటి వారు కన్యారాశి వారు, సారీ ఐదున్నర హైట్లో ఉండేవాళ్ళు కర్కాటక రాశి వాళ్ళే ఉంటారు. ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి వెనక వెనక పడిపోవటం, ఎందుకంటే శని భగవాని యొక్క చైతన్య దృష్టి ఉండిద్ది, అందువల్ల అనుకున్న పనులన్నీ వెనక వెనక పోవటం, అలానే ఎవరు ఏంటి అనే ఒక చైతన్యం ఇవ్వటం, ఎప్పుడు కూడా మోటివేషన్ క్లాసెస్ ఇవ్వటము, ఎదుటి వారికి వీరు ఇలాంటి వారు, వీళ్ళని నమ్మొద్దు అనే ఒక బోధన చేయటం లాంటివి చేసేటువంటి వృత్తి ఇలా ఉంటారు. అంటే టీచర్స్ అన్ని రంగాల్లో ఉండేవారిని ఈ కర్కాటక రాశి వారు ఎనిమిదో స్థానంలో మనకి శని భగవానుడు ఉంటే కనుక ఇలా ఉంటారు. అదే రెండో స్థానంలో కనుక మనకి రవి ఉన్నా, అలానే రెండో స్థానంలో గురువు ఉన్నా కూడా వాళ్ళు మంచి గ్రూప్ వన్ పొలిటీషియన్స్, అలాగా మీడియా రంగాల్లో లేదా సినీ రంగాల్లో ఉండేలాగా రాణించి పాలించేలాగా ఉంటారు. అదే కనుక గురువు మూడో స్థానంలో ఉన్నట్టయితే ఇంట్లో అందరూ కూడా మంచిగా శుభదాయకంగా ప్రతి ఒక్కరు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, వచ్చేటువంటి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, ఏ గొడవలు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితం ఏ విదేశాల్లోనో గడిపేలాగా ఉంటుంది. అదే కనుక మనకి ఆరో స్థానంలో గురువు ఉన్నాడు అనుకోండి, మీకు ఎక్కడ కూడా ఎంజాయ్మెంట్స్, అమ్మాయిలు ఎక్కువగా అబ్బాయిలు ఎక్కువగా మోడల్స్, ఆ ఫ్యాషన్ డిజైనర్ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అయితే మనకి కర్కాటక రాశి వారు ఎక్కువగా నేను చెప్పినటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో ఈ రంగాలన్నింటిలో కర్కాటక రాశిలో కనిపిస్తారు. కాబట్టి మీకు ఇంకా ఎక్కువగా బాధించేటువంటి గ్రహాలు, బాధించేటువంటి దోషాలు ఏమిటంటే శని భగవాన్ యొక్క దోషం, అలానే బుధ భగవాన్ యొక్క దోషం. ఏదైతే ఎవరైతే కర్కాటక రాశిలో ఉంటారో ఆ కర్కాటక రాశిలో ఉన్నవారు ఎదుటి వారితో మాట్లాడితే వాళ్ళు ఆటోమేటిక్గా హిప్నటిజం అయిపోతారు, మీ వశమైపోతారు. కావున ఆ మాట వల్ల కూడా శత్రుత్వం అవుతుంది. అంటే బుధ భగవానుడు కనుక మీరు ఆ దోషానికి కనుక మీరు పరిహారం చేసుకున్నట్లయితే బాగుంటుంది. అయితే మీకు కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో బుధ భగవానుడికి, అలానే గురువుకి, అలానే శని భగవానుడికి కూడా మీరు పరిహారం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అయితే మీకు ఈ పరిహార నిమిత్తం మీరు ప్రతి వారం కూడా కుదిరితే రెండు మాసాలకు ఒక్కసారి అయినా సరే నవగ్రహ అభిషేకం కనుక చేయించుకున్నట్లయితే మీకు ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. తదుపరి మీకు ఏదైతే కాకులు కానీ గద్దలు కానీ లేక ఉంటే కనుక గద్దలు మీకు అందుబాటులో ఉండవు కాబట్టి ఏవైతే మీకు పావురాళ్ళు కానీ కోళ్ళు కానీ ఉంటే కనుక వాటికి సజ్జలు వేస్తూ ఉండాలి కర్కాటక రాశి వారు ప్రతిసారి కూడా. ఈ సజ్జలు వేయటం ద్వారా కూడా మీకున్నటువంటి ఆ బుధ దోషం, ఆ ఒక శని దోషం, ఆ ఒక రవిభగవాని యొక్క అశుభ దృష్టి కూడా మీకు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉండి మీరు ఈ గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అష్టైశ్వర్యాలు మీకు కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.